తప్పుడు డాక్యుమెంట్లను సృష్టించి మోసానికి పాల్పడుతున్న ఓ రౌడీ షీటర్పై చర్యలు తీసుకోవాలి అని జీవీఎంసీ ఎనభై ఏడవ వార్డు వెదులనరవ గ్రామానికి చెందిన కాకి సూర్యకుమారి డిమాండ్ చేశారు. ఈ మేరకు స్థానిక జనసేన నాయకురాలు ఇందిరా ప్రియదర్శినితో కలిసి ఆమె మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ ప్రాంతంలో ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి భూ కబ్జాలకు పాల్పడుతున్న వ్యక్తిపై చర్యలు తీసుకోవాలి అని కోరారు. ఆడవాళ్ల దగ్గర అప్పుగా డబ్బులు తీసుకుని దానికి అతని వద్ద ఉన్న తప్పుడు పత్రాలను ఇచ్చి మోసానికి పాల్పడుతున్నాడని, దీనిపై సబ్బవరం పిఎస్లో కూడా కంప్లైంట్ చేశామన్నారు. అయినప్పటికీ సంబంధిత రౌడీ షీటర్పై చర్యలు తీసుకోవడంలో పోలీసులు నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నారని చెప్పారు. భూ కబ్జాలు సహించేది లేదని, అటువంటి వారిపై చర్యలు తీసుకోవాలి అని స్థానిక ఎమ్మెల్యే చెప్పినా పోలీసులు పెడచెవిన పెట్టారని ఆరోపించారు. ఇదే సందర్భంలో మరో మహిళ సదరు రౌడీ షీటర్ వలన తనకు కలుగుతున్న ఇబ్బందిని చెబుతూ ఆవేదన వ్యక్తం చేశారు.
మా జనసేన పంచకర్ల రమేష్ బాబు గారు ఎక్కడ కబ్జా భూమి ఉంటే అక్కడ మొత్తం సీజ్ చేయమని చెప్పి డిపార్ట్మెంట్కి ఇచ్చినప్పుడు వాళ్ళు ఎందుకు పని చేయట్లేదు అంటే దీన్ని పట్టుకునే ఒక జనసేన వీర మహిళగా నేను మంగళగిరి ఆఫీసులో కంప్లైంట్ ఇస్తాను. పంచకర్ల గారు ఒక ఎమ్మెల్యే గారు చెప్పిన తర్వాత కూడా పోలీసులు డిపార్ట్మెంట్లో ఎందుకు పనిచేయట్లేదు? సో దానికి నాకు చట్టపరమైన న్యాయం కావాలి. వాడిని అరెస్ట్ చేయాలి, వాడిని ఎంక్వైరీ పెట్టాలి. ఎంక్వైరీ అనేది పోలీసులు వస్తే కదా వాడు ఫ్రాడో కాదో అని తెలిసేది. తిరగండి సార్, ఇంటింటికి వెళ్ళి తిరగండి, వాడు డబ్బులు తీసుకున్న వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము చూపిస్తాం, మేము చూపిస్తాం. రెండేసి లక్షలు తీసుకుని అదేంటి బాబు అది ఫ్రాడ్ ల్యాండ్ అని చెప్తుంటే ఇంకో లక్ష కల్పిస్తామని చెప్పి వాడు చేసే అక్రమాన్ని పోలీసులు ఆపండి, లేదా మేము రోడ్ల మీద కూర్చుని నిరాహార దీక్ష చేయమంటారా చెప్పండి. పోలీస్ డిపార్ట్మెంట్లకి చేతనకపోతే చెప్పండి. ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉన్న మాలాంటి ఎన్హెచ్ఆర్పి హ్యూమన్ రైట్స్ ఉన్న మేమే పోరాడలేకపోతుంటే ఆడవాళ్ళు చంటి పిల్లలతో ఉన్న వాళ్ళు స్టేషన్కి ఈరోజు కంప్లైంట్ ఇస్తుంటే ఫోన్లు కూడా చేయడానికి అంత బద్ధకంగా పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తుందా? మేము కూటమి ప్రభుత్వమే కాదని అంటలేదు, సాటి ఆడవాళ్ళుగా మేము న్యాయం చేయకపోతే మా ప్రభుత్వాలు ఎందుకు, మేమెందుకు? ఒక ఎమ్మెల్యే మాట కూడా పెడిచామని పెట్టేస్తున్నారు. ఐదింటికి ఫోన్ చేస్తా అంటారు, వాళ్ళు లోకల్ అని తిరుగుతున్నాడు, ఊరు వెళ్ళిపోతున్నామని చెప్తుంటే వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేస్తే కదా ఇంట్లో వాడు ఉన్నాడో లేదో తెలిసేది. దీనికి నాకు తగిన న్యాయం చేస్తారని చెప్పేసి మీ అందరికీ నేను ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. నాకు దయచేసి ఇటువంటి ఫ్రాడ్ ఫోర్ ట్వంటీ వాళ్ళని దయచేసి మీ ప్రెస్ వాళ్ళు కూడా అందరూ కూడా ఆడవాళ్ళకి ఇటువంటి భూ కబ్జాలు చేసే ఇటువంటి ఫేక్ డాక్యుమెంట్స్ ఇచ్చే వెధవల్ని సరైన బుద్ధి చెప్పి ప్రతి టీవీలో ప్రతి పేపర్స్లో వీడు ఆల్రెడీ కూడా రౌడీ షీటర్, సబ్బవరం పోలీస్ స్టేషన్లో వీడి పైన రౌడీ షీటర్ ఓపెన్ అయింది. ఒక మనిషి కంప్లైంట్ ఇస్తే ఒక ఆడ వ్యక్తిని ఆవేదన ఆదుకోండి సార్ అని ఇస్తే రౌడీ షీటర్ మేము ఇచ్చింది సామాన్య మనిషి మీద కాదు, ఒక రౌడీ షీటర్ ఉన్న వ్యక్తి మీద ఇచ్చాం. ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? ఇక్కడ మీరు యాక్షన్ తీసుకోకపోతే మేము మంగళగిరి వెళ్ళి మేము కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రాణం తెగించైనా సరే ఇక్కడ జరుగుతున్న అరాచకాన్ని జనసేన నుంచి కంపల్సరీ మేము బయట పెట్టడం జరుగుతుంది. నమస్కారం.